Kaloji, ప్రజాకవి kaloji, తెలంగాణకి తెలుగు నేలకి గర్వకారమైన kaloji. అందరూ ప్రేమగా కాలన్నా అని పిలుచుకునే kaloji. తెలంగాణలో హనుమకొండ, వరంగల్లు, ఓరుగల్లు, కాకతీయ ప్రతాపరుద్రుడి పరిపాలన, రుద్రమదేవి పరిపాలన, సమ్మక్క సారక్క తిరుగుబాటు, పోరన్నలకి పేరుగన్నది ఓరుగల్లు జిల్లా అని గద్దర్ లాంటి వాళ్ళు గాత్రం చేసిన జిల్లా. అక్కడ పుట్టినవాడు, ఆ నేల మీద నడయాడినవాడు kaloji. 1914 సెప్టెంబర్ 9వ తారీఖున ఈ నేల మీద పడ్డాడు. 1914 అనగానే మొదటి ప్రపంచ యుద్ధం. యుద్ధకాలంలో ఈ నేల మీదకి వచ్చినవాడు, తానే చెప్పుకున్నాడు ఈ మాటని. రెండు ప్రపంచ యుద్ధాలని చూసినవాడు, ఆ ప్రపంచ యుద్ధాల కాలములోనే కళ్ళు తెరిచి ఈ ప్రపంచాన్ని అర్థం చేసుకున్నవాడు. కొందరు మనుషులు అరుదుగా ఉంటారు, వారు చరిత్రలో భాగమవుతారు. తప్పనిసరిగా ఈ దేశం వారి గురించి మాట్లాడుకుంటుంది. ఆయననే రాశాడు లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ గురించి. ఇందిరాగాంధీ అవినీతికి వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో నాయకత్వం వహించి దేశాన్నంతా ఇందిరాగాంధీ ప్రభుత్వాన్ని దింపేయడానికి కారణమైన లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ, ఆయన గురించి పుట్టుక నీది చావు నీది బ్రతుకంతా దేశానిదని రాశాడు. పుట్టుక నీది చావు నీది బ్రతుకంతా దేశానిది. సరిగ్గా ఈ వాక్యాలు ఇప్పుడు kalojiకి వర్తిస్తాయి. ఆయన రాసిన వాక్యాలు ఆయనకే వర్తిస్తాయి. kaloji పుట్టుక నీది చావు నీది బ్రతుకంతా దేశానిది. అలాంటి కాలన్న kaloji narayana rao తెలంగాణ నేల మీద ప్రజాస్వామ్యం కోసం ధిక్కారాన్ని ప్రకటించిన కవి. ధిక్కారం అనే మాటకి మొట్టమొదటి గుర్తింపు kaloji. నైజాం ప్రభుత్వం తెలంగాణలో పరిపాలన కొనసాగిస్తున్నప్పుడు, హైదరాబాద్ రాజ్యంలో పరిపాలన చేస్తున్నప్పుడు మీర్ ఉస్మాన్ అలీఖాన్కు వ్యతిరేకంగా 1914లో పుట్టినవాడు 1930 వచ్చే నాటికి తెలుగు నేల మీద ఆంధ్ర మహాసభ ఏర్పడింది. ఆంధ్ర మహాసభ ఏర్పడే నాటికి 16 సంవత్సరాల యువకుడు. 16 సంవత్సరాల వయసులోనే ఆయన ఉద్యమ ప్రస్థానాన్ని ప్రారంభం చేశాడు. వరంగల్లులో ఆంధ్ర సారస్వత పరిషత్తు మహాసభలు జరుగుతున్నప్పుడు ఆ పరిషత్తు సభలని జరగకుండా, కవితా పఠనం చేయకుండా అక్కడ ఉన్న వాళ్ళు రజాకారులు, నైజాంకు తొత్తులైన వాళ్ళు సభలు జరపడానికి వేసిన పందిళ్లను తగలబెడితే ఆ తగలబడిపోతున్న పందిళ్ల మధ్యలోకి వెళ్ళి పద్యపఠనం చేసి తెలంగాణ సమాజాన్ని చైతన్యం చేసిన దాశరథి, kaloji, ఈ రెండు పేర్లు నిప్పు కణికల్లాంటి పేర్లు. అట్లా తన ఆలోచన క్రమం మొదలై ఆనాటి ప్రభుత్వం జైల్లో పెడితే, నాగపూర్ జైల్లో పెడితే, ఆ నాగపూర్ జైల్లో ఉండి బైరాన్పల్లి సంఘటన జరిగినప్పుడు ఆ సంఘటనలో ఎందరో చనిపోతే ఆ చనిపోయిన వార్త ఒక పత్రికలో వస్తే జైల్లో ఉండి పత్రికలో వార్తను చదివి కవి హృదయం కన్నీరు కార్చింది. మన కొంపలార్చిన, మనల చంపేసిన మానవాధములను మర్చిపోకుండగా గుర్తించుకోవాలి. కాలంబు రాగానే కాటేసి తీరాలి, కాలంబు రాగానే కాటేసి తీరాలి. తెలంగాణ నేల మీద నైజాం, జమీందార్, జాగీర్దార్, పోలీస్ పటేల్ వారు ప్రవర్తించిన, విధించిన నిర్బంధాన్ని ధిక్కరించి అలా కవిత్వం రాశాడు. ఆ తర్వాత జైలు నుంచి బయటకు వచ్చాక, తెలంగాణ ప్రాంతం భారతదేశంలో విలీనమయ్యాక ఈ తెలంగాణలో ఉన్న తెలుగు ప్రజలు, ఆంధ్రలో ఉన్న తెలుగు ప్రజలు ఒకటి కావాలని భావించిన వాడు, కోరుకున్నవాడు. అలా 1956లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడడానికి శ్రీశ్రీ, kaloji కలిసి కోరుకున్నారు, సంతకం చేశారు, పత్రిక సమావేశం నిర్వహించారు. అట్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. అన్నలు తమ్ములు కలిసి ఒకటిగా మారారు. కానీ kaloji కొద్ది నాళ్లకే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన 10 సంవత్సరాలకే అన్నలు అంటే ఆంధ్ర వాళ్ళు దోపిడీ చేస్తుంటే ఆ దోపిడీని ఎండగడుతూ కవిత్వం రాశాడు. ఎవరనుకున్నారు ఇట్లవునని? ఎవరనుకున్నారు? మండే ఎండకాలం వర్షాలు కురుసునని ఎవరనుకున్నారు? ఎవరనుకున్నారు ఇట్లవునని ఎవరనుకున్నారు? కుప్ప కావలి పెడితే కట్టలు తప్పదీస్తారని ఎవరనుకున్నారు? ఇట్లా అవునని ఎవరనుకున్నారు? పాడే పాటెవ్వడిదే కోయిల, పాడే పాటెవ్వడిదే కోయిల, తినే తిండి ఎవ్వడిదే కోయిల, ఇలా వ్యంగ్యంతో కవిత్వం రాశాడు. అన్నదమ్ములం కలిసి ఒకటిగా ఉంటామని, తెలుగు భాష ప్రపంచమంతా విస్తరిస్తుందని, సంతోషంగా ఉంటామని, సమానత్వంగా ఉంటామని అనుకున్నాము. కానీ 10 ఏళ్ళు గడిచేసరికి తెలంగాణని ఆంధ్ర వాళ్ళు దోపిడీ చేశారని కవిత్వం రాసి 69 ఉద్యమంలో పాల్గొని జైలుకు వెళ్ళాడు. ఎమర్జెన్సీలో జైలుకు వెళ్ళాడు. వెంగళరావు మీద పోటీ చేశాడు. అట్లా ఏ సందర్భం వచ్చినా సరే ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని రక్షించడానికి kaloji కంకణం కట్టుకున్నాడు. 1999 డిసెంబర్ 29, 30 తారీఖులలో వరంగల్లో ప్రొఫెసర్ సాయిబాబా నాయకత్వంలో, అమరుడు ప్రొఫెసర్ సాయిబాబా నాయకత్వంలో వరంగల్ డిక్లరేషన్ సభ జరిగింది. ఆ వరంగల్ డిక్లరేషన్ సభ తెలంగాణ కోసం, ఆ సభలో పాల్గొని తెలంగాణ కోసం, మలిదేశ తెలంగాణ ఉద్యమం కోసం గొంతెత్తి నినదించాడు kaloji. చిట్ట చివరి వరకు, గొంతులో ఊపిరున్నంత వరకు ప్రజాస్వామ్యాన్ని కలగన్నాడు, సమానత్వాన్ని కలగన్నాడు. మనుషులు ఎవరైనా సరే నా నుంచి మా వరకు, నా అనేది స్వార్థం, వైయక్తికం, మా అనేది సామూహికం, ఐకమత్యం. నా నుంచి మా వరకు ప్రయాణించే రోజు కోసం ఎదురు చూస్తున్నాను అన్నాడు kaloji. అలా స్వార్థపూరితమైపోయి ఎవరికి వాళ్ళుగా ఒంటరిగా మిగిలిపోతున్న ఈ రోజుల్లో మనము మా అనే ఆశతో kaloji అమరుడయ్యాడు. ఇవాళ మన ముందు లేడు.
ఆయన జయంతి జరుపుకుంటున్నామంటే తెలంగాణ భాషని, బడి పలుకుల్ల భాష కాదు, పలుకుబడుల భాష, బడిలో పుస్తకంలో చదివే భాష కాదు, ప్రజలు మాట్లాడే భాష కోసం తపించాడు. అందుకే తెలంగాణ భాష, తెలుగు భాషా దినోత్సవాన్ని మనం అందరం జరుపుకుంటున్నాం. తెలంగాణ భాషకి పట్టం కట్టాలి, ప్రజల భాషకి పట్టం కట్టాలి. ఆ పట్టం కట్టే రోజు కోసం ఆయన చెప్పాడు తెలుగు భాష గురించి. రోడ్ అంటే రైటా, రోడ్, ROAD road, English పదం తెలుగు పదంగా మారిపోయి ఇదే తెలుగు అని భ్రమింపజేస్తున్నారు. రోడ్ అంటే రైటా, సడక్ అంటే రాంగా, కాఫీ అంటే రైటా, ఛాయ్ అంటే తప్ప. ఇట్లా పలుకుబళ్ళ భాషని కవిత్వంలోకి తీసుకొచ్చి ఒక కాలంలో వేమన, పోతులూరి వీరబ్రహ్మం వేమన, మన కాలంలో kaloji. అట్లా తెలుగు భాషని ఆకాశమంత ఎత్తుకు తెలంగాణ భాషని కవిత్వమై గానం చేసిన kaloji కి జోహర్లు.